స్కూల్ కరస్పాండెంట్ శ్రీనివాస్ ప్రసాద్ గారు, వారికి మేము మరొకసారి రుణపడి ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు ఈ మధ్య వారి ఇంట్లో ఫంక్షన్లు, చాలా ఫంక్షన్లు వాళ్ళు బిజీగా ఉన్నారు. అయినప్పటికీ కూడా మేము అడిగిన వెంటనే మాకు ఈ ఉగాది పురస్కారాలు శుభమా అంటూ మొదటి సంవత్సరం ఎందుకునో ఈ యొక్క సరస్వతి లాంటి దేవాలయంలో చేయాలనేటువంటి ఒక కోరిక మాకు కలిగింది. మాకు అవకాశం ఇచ్చినటువంటి శ్రీనివాస్ ప్రసాద్ గారికి మేము సర్వదా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే సర్వశ్రీ మేడం గారు, ఆ మేడం గారు లేకపోయినా వాళ్ళ టీం మీనా గారు, అలాగే వారి యొక్క చిన్నారులు, తల్లులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి చక్కటి పర్ఫార్మెన్స్ చేశారండి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి ఉగాది రోజు తొలి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమంలో మేము పాల్గొనటం. అలాగే రవికుమార్ గారు నాతో ట్రావెల్ చేస్తున్నారు, రవిబాబు గారు, డాక్టర్ రవిబాబు గారు, అలాగే మాధవరావు గారు, కృష్ణశర్మ గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి చిన్నారులు అందరూ కూడా మీ ఆశీస్సులు, మీ యొక్క ఆదరాభిమానాలు నాకు ఎప్పుడూ ఉండాలి. నేను చేయదగినంత వరకు నేను హెల్ప్ చేస్తాను చిన్నారుల కోసం. ఖచ్చితంగా మనం మంచి అకేషన్స్లో పాల్గొందాం. మీరు కూడా మీ చిన్నారులను ప్రోత్సహించండి. ఒక ఏజ్ దాటిన తర్వాత మనం ఎంత అనుకున్నా కాలం తిరిగిపోయిన కాలం మళ్ళీ తిరిగి రాదు. నేను అదే, నేను తల్లుల్ని నేను కోరుకునేది అదొకటేనండి. Thank you. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి అందరికీ నేను నమస్కారాలు. వేద పండితులు ఘనాపాటి మురళీ గారు వారు ఇక్కడికి వచ్చారు, వాళ్ళ టీం అంతా వచ్చారు. వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అటువంటి మంచి వ్యక్తులు ఇక్కడికి రావటం, అలాగే జూటూరు కృష్ణమూర్తి గారు, మద్దాలి మాధవరావు గారు, అందరూ, డాక్టర్ కొలకల రవిబాబు గారు, శ్రీనివాస్ ప్రసాద్ గారు, అందరికీ కూడా మా యొక్క కళానిలయం తరపున, అంటే మాకన్నా కూడా పిల్లల మీద వారికి ఉండేటువంటి అభిమానం చాలా వెలకట్టలేనిది. Thank you sir, thank you very much, thank you.